గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఈ మాసంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి పనులు చేయాలి అనే విషయాలను చర్చించుకుంటూ, దాంతోపాటు మనకు ఈ యొక్క సెప్టెంబర్ మాసం విశేషమైనటువంటి కొన్ని పండుగల గురించి కూడా చెప్పుకుందాం. సెప్టెంబర్ మాసంలో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ ఏడవ తేదీ భారతదేశంలో కనిపిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి ఏర్పడబోతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా సెప్టెంబర్ ఆరవ తేదీ మనకు భాద్రపద శుక్ల చతుర్దశి, మరి వినాయక నిమజ్జన ఉత్సవ కార్యక్రమం కూడా కనబడుతూ ఉంది. అదేవిధంగా మహాలయ పక్ష ఆరంభం కూడా భాద్రపద మాసంలోనే ప్రారంభం అవుతూ ఉంది. విశ్వకర్మ జయంతి ఈ మాసంలోనే ఉంటూ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు భాద్రపద మాసంలో ఎక్కువ శాతం మనకు మరి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది అనే విషయాన్ని గమనించినప్పుడు మేషరాశి వారికి కుజగ్రహాన్ని చూసినప్పుడు ఆరవ స్థానంలో కుజుడు చాలా అనుకూలంగా కనబడుతూ ఉన్నాడు. సెప్టెంబర్ ఒకటి నుండి పదిహేనవ తేదీ దాకా కుజగ్రహం చాలా అనుకూలంగా కనబడుతుంది. తర్వాత సప్తమ స్థానంలోకి కుజుడు ప్రవేశించగానే కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత బుధగ్రహం మేషరాశి వారికి ఐదవ స్థానంలో ఆరవ స్థానంలో కనబడుతూ ఉంది. ఆరవ స్థానంలో బుధుని యొక్క సంచారం లాభదాయకంగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు మరి చేయగలిగే శక్తి కూడా బుధగ్రహం ఇస్తూ ఉంటుంది. తర్వాత గురుగ్రహాన్ని గమనించినప్పుడు మేషరాశి వారికి మరి గురువు మూడవ స్థానంలో ఉన్నాడు కాబట్టి మధ్యమమైనటువంటి ఫలితాలు సెప్టెంబర్ మాసంలో కనబడుతూ ఉన్నాయి. తర్వాత శుక్రగ్రహాన్ని చూసినప్పుడు నాలుగు ఐదు స్థానాలలో శుక్రగ్రహం చాలా అనుకూలంగా కనబడుతూ ఉన్నాడు. అంటే శుక్రగ్రహం యొక్క అనుకూల్యత వలన భార్యాభర్తల యొక్క సంబంధం కానివ్వండి, దాంపత్య సుఖం కానివ్వండి, చాలా గొప్పగా ఈ యొక్క నెలలో ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నూతనంగా వివాహమైనటువంటి వారికి ఈ యొక్క సెప్టెంబర్ మాసం భార్యాభర్తల యొక్క అన్యోన్య దాంపత్యం అనేది మనకు కనబడుతూ ఉంది. తర్వాత శనిగ్రహాన్ని గమనించినప్పుడు మేషరాశి వారికి పన్నెండవ స్థానంలో శని కొంత అననుకూలంగా ఉన్నాడు. అనుకోనటువంటి కొన్ని సంఘటనలు ఎదురయ్యే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత రాహు యొక్క స్థానాన్ని చూసినప్పుడు పదకొండవ స్థానంలో రాహు మంచి స్థానంలో కనబడుతూ ఉన్నాడు. కేతు యొక్క స్థానాన్ని చూసినప్పుడు మేషరాశి వారికి ఐదవ స్థానంలో కేతుగ్రహం కనబడుతూ ఉంది. మరి మేషరాశి వారికి మనం సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితిని చూసినప్పుడు ఆరవ స్థానంలో కుజుడు, చతుర్థ స్థానంలో శుక్రుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వడంతో పాటు వృత్తి వ్యాపార రంగంలో అభివృద్ధి సాధించే శక్తి ఈ మాసంలో కనబడుతూ ఉంది. శుభవార్త శ్రవణం వింటూ ఉంటారు. ఉద్యోగంలో కొంత ఇబ్బందులు ఎదురైనా కూడా మీ చాకచక్యంతో ముందుకు వెళ్ళే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత ముఖ్యంగా మీకు ఈ మాసంలో కుటుంబ సభ్యుల యొక్క సహకారం చాలా ఎక్కువగా కనబడుతూ ఉంది. వారి సహకారంతో కొన్ని సమస్యలు దూరం కావడానికి అవకాశం ఉంది. తర్వాత ముఖ్యంగా ఖర్చుల విషయంలో మాత్రం కొంతవరకు అప్రమత్తంగా ఉండాలి. అనుకోనటువంటి ఖర్చులు కొన్ని ఎదురయ్యే సమయంగా చెప్పుకోవచ్చు. వాటిని సహనంతో ఎదుర్కోవడం, కొన్ని సమస్యలను సహనంతో ఎదుర్కోవాలి. ముఖ్యంగా మరి మీరు రవి బుధ గ్రహాల యొక్క ధ్యాన శ్లోకాలు చదువుకోవడం, ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు వినడం, అదేవిధంగా మేషరాశి జాతకులకు ఈ చంద్రగ్రహణం కూడా అనుకూలంగా ఉంది కాబట్టి మరి ఈ మాసంలో మీరు అనుకున్నటువంటి పనులు సులభంగా చేయగలిగే శక్తి మీకు వస్తూ ఉంటుంది. ఇంకా ఎటువంటి అనుమానాలు ఉన్నతో కింద కనబడుతున్నటువంటి నెంబర్ను సంప్రదించండి. ఎందుకంటే మీ పుట్టిన సమయము తేదీ ప్రకారంగా మీ గ్రహస్థితి ఒక రకంగా ఉంటుంది. ఇది మేము చెప్తున్నటువంటి సామూహికమైనటువంటి గ్రహ ఫలితాలు మాత్రమే సూచిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మేషరాశి వారు ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో వీరు పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆరాధన చేయడం శ్రేయస్కరంగా ఉంటుంది. ఓం స్వస్తి. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉంది అనే విషయాన్ని తెలుసుకుంటే, మీనరాశి వారికి రవిగ్రహం ఈ మాసంలో సెప్టెంబర్ మాసంలో ఆరు ఏడు స్థానాలు సంచారం కనబడుతూ ఉంది. అంటే ఆరో స్థానంలో సూర్యుడు గమ సంచారం చేసినప్పుడు కొంతవరకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదురుకావు. ఎప్పుడైతే ఏడవ స్థానానికి వస్తూ ఉంటాడో కొంత అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. తర్వాత కుజుడు ఏడు ఎనిమిది స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నాడు. కుజగ్రహ సంచారం కూడా వీరికి అనుకూలంగా లేదు. రుణ ఒత్తిడులు, మానసిక పరమైనటువంటి చిత్త చాంచల్యం కూడా వీరికి కనబడుతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా బుధగ్రహాన్ని చూసినప్పుడు పదిహేను రోజులు ఆరవ స్థానంలో, పదిహేను రోజులు ఏడవ స్థానంలో బుధుని యొక్క సంచారం. అంటే బుధుడు ఆరవ స్థానంలో సంచరించినప్పుడు చక్కనైనటువంటి ఆలోచనలు బాగా పనిచేస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనకు తెలుసున్న విషయాన్ని కూడా మనం మర్చిపోయే మెమోరీ పవర్ లాస్ అయ్యే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత గురుగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మరి గురుగ్రహము చతుర్థ స్థానంలో గురుగ్రహం ఉన్నాడు. అంటే గురువు యొక్క అనుకూల్యత లేదు. తర్వాత మరి శుక్రగ్రహము పంచమ షష్టమ స్థానం అంటే ఐదు ఆరు స్థానాల్లో ఉన్నాయి. శుక్రగ్రహం కొంతవరకు అనుకూలంగా ఉన్నాడు. ఏదైనా కూడా ఆలోచన వచ్చినప్పుడు భార్యాభర్తలు కలిసి ఆలోచించి పనిచేయడం శ్రేయస్కరంగా చెప్పవచ్చు వీళ్లకు. తర్వాత ముఖ్యంగా శనిగ్రహాన్ని చూసినప్పుడు జన్మంలో శని అనుకోనటువంటి ప్రమాదాలు, ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు, యాక్సిడెంట్లు ఇటువంటి జరిగే అవకాశం ఉంది. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం వీరికి శ్రేయస్కరంగా చెప్పవచ్చు. తర్వాత వీరికి మరి రాహువు పన్నెండో స్థానంలో, కేతువు ఆరవ స్థానంలో, కేతుగ్రహం యొక్క అనుకూలత ఉంది కాబట్టి వీరికి మరి వీరిలో ఉన్నటువంటి నాలెడ్జ్ అనేది వీరికి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు మనకు విశ్వావసునామ సంవత్సరంలో సంభవిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం ఏదైతే ఉందో మీనరాశి వారికి అశుభమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంది. కాబట్టి చంద్రుని యొక్క ఆరాధన తప్పకుండా మీరు చేయండి. ఏడవ తేదీ సెప్టెంబర్ ఏడవ తేదీన మీరు గ్రహణానికి ఉన్నటువంటి నియమాలు పాటిస్తూ దాన ధర్మం చేయండి. ఎనిమిదవ తేదీన లయకారుడైనటువంటి శివుని యొక్క అభిషేకం చేయండి. వీలైనంత వరకు దేవాలయాలలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని కూడా మీరు తీసుకోండి. మీకు తప్పకుండా మరి ఈ సూచనలతోటి ఈ సెప్టెంబర్ మాసం అనుకూలంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఓం స్వస్తి.